భక్తులకు అత్యంత భక్తి ప్రాధాన్యమైన మహాశివరాత్రి పర్వదిన మహోత్సవాల ఏర్పాట్లను పటిష్టవంతంగా నిర్వహించి సమన్వయం చేసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక జిల్లా కలెక్టరేట్ క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26వ తేదీ జిల్లాలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి ఉత్సవ నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా SP D Narasimha Kishore, DRO T Sitaramamurthy, దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, మత్స్య అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముందస్తు ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ఎస్పీ డి నరసింహ కిషోర్, జిల్లా రెవెన్యూ అధికారి తదితరులు ఉన్నారు.
So I welcome our SP garu to this meeting, అట్లనే all the district officials, divisions represent చేస్తున్న ఆర్డీఓస్ అండ్ డిఎస్పీస్, అట్లానే మండల్ లెవెల్లో అటెండ్ అవుతున్న ఆఫీసర్స్ అందరికీ. సో మనందరికీ తెలుసు, 26th నుంచి మనకి శివరాత్రి ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజు అంతా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ కొన్ని ఏరియాస్లో 48 అవర్స్ తర్వాత, అంటే నెక్స్ట్ జాగారం చేసిన తర్వాత కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో దీనికి మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. డివిజన్ లెవెల్లో కూడా RDOs and DSPs together meeting conduct చేయమని చెప్పాను. So first I request both the RDOs, what you have done, the arrangements. ఫర్దర్గా మనకి law and order point of వ్యూలో ఏమైనా ఎడిషన్స్ చేయాలి అంటే మీకు ఎస్పీ గారు డైరెక్ట్ చేయడం జరుగుతుంది. Other aspects I direct. Okay, so now I request RDO Rajahmundry to brief what is your plan of action for conducting of Shivaratri. So కొన్ని కొన్ని స్టాల్స్ మధ్య స్పేస్ ఫర్ సెక్యూరిటీ. సో ఒక లేఅవుట్ తీసుకొని ఎంత ఫీట్ డిస్టెన్స్ రోడ్ కోసం పెట్టాలి, అట్లానే షాప్స్ స్టాల్స్ ఏవైతే వేసుకుంటామో ఒకే స్ట్రెచ్లో 20-30 స్టాల్స్ కాకుండా ఒక 6 6 స్టాల్స్కి కొంత స్పేస్ ఇవ్వాలి. అక్కడ డ్రింకింగ్ వాటర్ ఇలా పెట్టుకోవడం. ఆ లేఅవుట్ అంతా కూడా మీరు కన్సర్న్ డిఎస్పి ఎవరు వస్తారు? మీరా?
DSP
so DSP గారు, అట్లానే డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ ముగ్గురు ఆ లేఅవుట్ని సర్టిఫై చేయండి. So you direct the temple management, they should follow the same line layout. If anything happens, ఈజీగా మనం రెస్క్యూ చేయడానికి ఉంటారు. అలానే ట్రాక్టర్స్ వెళ్తారు కాబట్టి ఒక్క ట్రాక్టర్కి ఎంతమందిని అలౌ చేయాలి? రష్ ఉంది కదా అని 50-60 కాదు. సో అది మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అలౌ చేసిన ఏదైతే ఉంటుందో అది ఓవర్లోడ్ ఏమి అలౌ చేయదు. అక్కడ మనం ఒక మీరు ఒక చెక్ పోస్ట్ లా పెట్టుకోండి.
ట్రాక్టర్స్కి
సో చెక్ పోస్ట్లో revenue, police and motor vehicle వాళ్ళు ముగ్గురు ఉంటారు, అంతేనా?
సో మనకి ప్రాబ్లం ఎక్కువ రష్
డ్రైవర్స్ కూడా ప్రాపర్ ఇన్స్పెక్ట్ చేయించండి ట్రాక్టర్స్కి. నెక్స్ట్ డ్రైవర్స్ ఎవరు, లైసెన్స్ ఉందా లేదా. నెక్స్ట్ బ్రీత్ అనలైజర్స్ పెడతారు, తాగేసి గట్రా ఉంటే we have to check. కొంచెం డిస్టెన్స్లో పెట్టి మేడం అన్నట్టు మనము మూడు డిపార్ట్మెంట్లు ఉండి లోడ్ కూడా రెగ్యులేట్ చేసి పంపాలి.
మనం
నేను ఉన్న స్ట్రెచ్లో కూడా ఎన్ని ట్రాక్టర్స్ మనం పంపించాము? ఒక 50 అవతల ఒక టౌట్ పెట్టుకోవాలి, టౌట్ పెట్టుకోవాలి, మ్యాన్ ప్యాక్ పెట్టుకొని క్లియర్ చేసుకుని వెళ్ళిపోయి అట్లా అంతా అవి క్లియర్ అవ్వక there will be stranded situation which should not be happen.
ముందే ఎంపానల్ చేసేద్దాం. Vehicle stranded అవనివ్వద్దు. తర్వాత drivers details, driver number details maintain చేయాలి. ఒక్కసారి దాని మీద మన కంట్రోల్ మిస్ అయ్యామంటే రష్ ఉండేటప్పుడు డెఫినెట్గా ఓవర్లోడ్తో తీసుకెళ్తారు, because they are going to get some services అవుతుంది. నైట్ టైం ఏదైతే టీమ్స్ వేస్తారో
అసలు మనుషులు క్యారీ చేయడానికి పర్మిషన్ ఉంటుందమ్మా ట్రాక్టర్కి?
లేదు, బట్ ఇది ఓన్లీ ప్రికాషన్స్ అంతే, because tractor balance అంత ఉండదు కాబట్టి ఒకసారి మనం.
ఓల్డ్ పీపుల్ వీళ్ళందరికీ వాళ్ళే ఎన్ఫోర్సింగ్ పెట్టుకుని డబ్బులు ఏం కలెక్ట్ చేస్తారు?